ఇక తను నటించిన అలా మొదలైంది సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన నటి నిత్య మీనన్. ఈ సినిమా నుంచి హిట్ అవడంతో తెలుగులో వరుస అవకాశాలు అందుకొని ఎంతో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి హీరోయిన్గా మంచి గుర్తింపు పొందింది. ఇటీవల ఈ అమ్మడు భీమ్లా నాయక్ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన నటించి ప్రస్తుతం ఈ సినిమా కొన్ని సినిమాలతో పాటు మోడ్రన్ లవ్ హైదరాబాద్ అనే వెబ్ సిరీస్లో కూడా నటిస్తూ వస్తుంది ఇక నిత్య మీనన్. అంతేకాకుండా ఈ అమ్మడు ఓటీటీలో ప్రసారమయ్యే తెలుగు తెలుగు ఇండియన్ ఐడల్ సింగర్ షోలో జడ్జిగా కూడా వ్యవహరిస్తుంది. అయితే కొద్ది కాలంగా ఈమె గురించి కొన్ని వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. నిత్య మీనన్ తొందరలోనే ఒక మలయాళం హీరోని పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో నిత్య మీనన్ ఇటీవల ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోలో నిత్య మీనన్ కొంతకాలంగా నటనకు అయితే ఇంతకాలం ఈమెకు నటనకు దూరంగా ఉండడానికి కారణం పెళ్లి కాదు అంటూ చెప్పుకొచ్చింది. ఇటీవల నిత్య మీనన్ పోస్ట్ చేసిన ఆ వీడియోలో ఆమె మాట్లాడుతూ నేను పెళ్లి చేసుకోవడం లేదు. నేను పెళ్లి చేసుకోవడం అనేది పెద్ద కథ. ఆ కథలో ఎవరూ లేరు. దాని గురించి నాకు ప్లాన్స్ ఏవీ లేవు అంటూ వెల్లడించింది.